హాయ్ అండి, ఇదండి ఇది చూసారు బకెట్లో వాటర్ తీసుకున్నానండి. ఈ బియ్యం కడిగిన కడిగండి. ఇది ఇది ఇలా పెట్టుకుంటాం స్టాకు. ఇదండి, ఇది ఒకటి వేసేస్తాం. ప్లస్ చూపిస్తాను అండి, చూసారు కదా. దీంట్లో నేను ఎప్పుడు రెడీగా పెట్టుకునే ఇది ఓడబ్ల్యూడిసి అండి. ఇది ఇదండి, ఇది ఓడబ్ల్యూడిసి. ఎప్పుడు నేను రెడీగా ఉంటుంది నా దగ్గర. ఇది ఒకటి ప్లస్ ఇదండి. ఇది వచ్చేసరికి ఆవు పేడ అండి. ఇది ఇది కూడా నేను తీసుకొచ్చుకొని పెట్టుకుంటా. ఇది ఇది జీవామృతం కన్నా రెండు రెట్లుగా కూడా పనిచేస్తుందండి బాగా. ఇది చూసారు కదా, ఇలా కలిపేసి చూపిస్తాను. ఇది నా దగ్గర ఇలా పెద్ద చెట్లు ఉన్నాయండి. ఇది ఇలా వీటికి ఇచ్చేస్తా. ఇవంగా ఎంత గ్రీనిష్గా ఉంటాయో. ఇలా ప్రతి ఒక్క మొక్కకి ఇలా వారానికి ఒకసారి లేకపోతే పది రోజులకు ఒకసారి కానీ అన్ని మొక్కలకి ఇచ్చేస్తూ ఉంటా. చాలా స్పీడ్గా కూడా గ్రో ఉంటుందండి ఇది. మామూలు మనం ఓడబ్ల్యూడిసి కానీ లేకపోతే ఏదో ఒకటి ఇస్తాం కదా, దానికి ప్రత్యామ్నాయంగా ఇది ఇవ్వచ్చు. కానీ దానికన్నా డబుల్గా పనిచేస్తుందండి ఇది.
ఎక్కువ అవసరం లేదండి, అన్నిటికీ ఇలా కొద్ది కొద్దిగా ఇచ్చేసుకుంటా ఉంటే మీకు పూలు కానీ కాపు కానీ ఇలా గ్రీనిష్గా చక్కగా వస్తాయండి. ఇలా ఇవ్వండి, మీకు అన్ని మొక్కలు కూడా చాలా స్పీడ్గా గ్రో అప్ ఉంటుందండి. ఏదైనా కొద్దిగా సరిగా పెరగని మొక్క కూడా బాగా పెరిగిద్దండి. చూసారు కదా, ఇలా చేసుకోండి. ఏది కూడా మన గార్డెన్లోది ఏది వేస్ట్ చేసుకోకూడదండి. ఇది మీరు కూరగాయలు తరిగేసిన తర్వాత కూరగాయలు వస్తాయి, అలాగే ఫ్రూట్స్ అయ్యి ఒకటి తొక్కలు వస్తాయి, పాడైపోయినాయి అవి కానీ ఆ మొక్కలు అవి మొత్తం కూడా వాటర్లో పెట్టేసుకోండి. ఒక నాలుగైదు రోజులు వాటర్లో పెట్టేసి నానబెట్టేసుకొని అవి మొత్తం కూడా మీ దగ్గర ఓడబ్ల్యూసి ఉంటే ఓడబ్ల్యూడిసి తీసుకోండి. లేదనుకుంటే మీ దగ్గర ఆవు పేడన్నా లేకపోతే ఆవు మూత్రం అన్నా ఏదో ఒకటి, గోమూత్రం కానీ అలాంటిది ఏదో ఒకటి తీసుకొని మీరు ఇలా మిక్స్ చేసి ఇచ్చేయండి. మీ దగ్గర ఏదైనా కొద్దిగా ఏదో పురుగు పట్టిద్దేమో ఈ పేడ ఇలా డైరెక్ట్గా వేసేస్తే అనుకుంటే మీ దగ్గర ఉంటే కొద్దిగంత నీమ్ కేక్ పౌడర్ ఉంటుంది కదండి, అది ఇవ్వండి. నీమ్ కేక్ పౌడరు అదైనా పర్వాలేదు, లేదా ట్రైకోడర్మా కానీ సూడోమోనాస్ ఇలాంటివి ఏదైనా ఉన్నాయనుకోండి, అవి వాటర్ ఇలా మిక్స్ చేసేసి ఇలా ఇచ్చేయండి. మీ మొక్కలు కూడా చాలా హెల్తీగా చాలా గ్రో అప్ ఉంటుంది అసలుకి. ఇది చూడండి ఎంత కరవేండి ఎంత బాగా వస్తుంది అసలు. ఇవన్నీ సీడ్స్తో పెంచినాయి. క్యాబేజ్ కానీ క్లాలీఫ్లవర్ కానీ ఇవన్నీ కూడా, టమాటాస్ కూడా చూడండి ఎంత బాగా పైకి వెళ్ళిపోతుంది, క్రీపర్స్ లాగా వస్తున్నాయి. ఇది వచ్చేసరికి వైట్ వంగ, ఇది కూడా బాగా వస్తుంది. ఇది కూడా చూడండి, సపోటా కూడా ఫ్లవర్ వచ్చింది, కనబడుతుందా? ఫ్లవర్ వచ్చింది. అలా మనం ఇచ్చేది ఏంటంటే అసలు జీవామృతం కన్నా కూడా ఇంకా బాగా పనిచేస్తుంది, డబుల్ రెట్టింపుగా పనిచేస్తుంది. ప్రతి ఒక్క మొక్క కూడా చాలా కళగా కనబడుతుందండి. ఎంత చక్కగా వస్తుంది చూడండి. నేను అన్నీ కూడా ఇలా ఇలా బాటిల్స్ కట్ చేసి బాటిల్స్లో పెట్టేస్తానండి. మనకు ప్లేస్ కూడా కలిసి వస్తుంది. ఈ బ్లాస్ట్ ప్లాస్టిక్ కూడా మనం నిర్మించిన నిర్మూలన చేసిన వాళ్ళం అవుతాం. ఇది చూడండి, ఈ బాటిల్స్లోనే నేను మొత్తం పెన్సిల్ క్యాక్టస్ ఉంది ఇక్కడ, ఇక్కడ హోయా, తర్వాత ఇది ఒక పోతాస్, ఇది ఒక మోడలు, ఇది కలోంచి, తర్వాత ఇది పిటోనియా, ఇది వచ్చేసరికి కొలియాస్, ఇది డైలీ రోజెస్, ఇవన్నీ ఈ క్రీపర్స్. దీంట్లోనే మళ్ళీ సింగోనియా ఉంది, ఇదండి సింగోనియా ఉంది. ఇది ఒక వెరైటీ, ఇది పోతాస్లో ఇది ఒక వెరైటీ. ఇది నేను ఇలా అన్నీ కూడా బాటిల్స్ దాదాపుగా పెట్టేస్తానండి. చూడండి, ఇది జడ్జెడ్ ప్లాంట్ కానీ జెడ్ ప్లాంట్ కానీ తక్కువ ప్లేస్ ఉంటుంది కాబట్టి ఇలా పెట్టేసుకుంటే మనకు బాగా వస్తాయండి. ఇలా ఇచ్చేసుకోండి. కొలేస్ కానీ రెడ్, ఇది మామిడికాయల పిందెలాగిని ములగ చెట్టుకు కూడా ఇలాగే ఇచ్చాను చూడండి, గుంత చేసేసి ఇచ్చాను. పూతగాపు కూడా సూపర్గా ఉందండి. ములగ చెట్టుకు కూడా నేను ఓడబ్ల్యూడిసీనే ఇస్తాను. పక్కన పొనుగులతో ఇలా గుంటలు తీసేసి ఆ గుంటలోంచి కొద్ది కొద్ది పోసేస్తూ ఉంటానండి. బాగా వస్తుంది. చూసారు కదా, ఇవన్నీ కూడా వేస్టేజ్ అయితే ఏది చేసుకోనండి. ఇదండి, ఇది చిన్నది, ఇది చూడండి ఎంత బుషిగా ఎంత బాగుంది హ్యాంగింగ్. ఇది ఇది కూడా ఇది కూడా హ్యాంగింగ్ చూడండి ఎంత చిన్నది ఎక్కడ దాకా వచ్చింది. ఇలా ఇలా ప్రతిదీ కూడా చాలా గ్రీనిష్గా ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటుందండి ప్లాంట్ కూడా. చూసారా, ఇప్పుడే దీనికి నేరేడు, ఇది వైటో లేకపోతే వైలెటో తెలీదు, నేరేడు ఇప్పుడే పూత వస్తుంది. అందుకే నేను ఓడబ్ల్యూడిసిని ఈ కలిపిన ద్రావణం ఇచ్చాను. ఈ స్వీట్ లెమన్ ఇది కూడా ఫ్రూటింగ్ ఇప్పుడే ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది, చిన్నది ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇది టవర్ బోల్ టైప్, ఇది మీకు చూపించాను అంత ముందు వీడియోలో. వీటిలో పుదీనా చూడండి చక్కగా వస్తుందో పుదీనా, తర్వాత ఇది క్యాలీఫ్లవర్, తర్వాత స్ప్రింగ్ ఆనియన్, ఒక పక్కన వచ్చేసరికి రాడిష్, పైన వచ్చేసరికి గులాబీ. ఇలా తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళు ఎలా చేసుకోవచ్చు, నా గార్డెన్లో అలా చేస్తాను. ఇదిగోండి ఇంకొక, ఇది నాకే తెలియకుండా ఎలా వచ్చిందో తెలియదు. ఇదిగోండి నేను కొన్నది రెడ్ కలరు, ప్లస్ దీనికి ఏంటంటే ఈ లైట్ కలర్ కూడా వస్తుంది ఇంకో స్టెమ్కి. పెట్టింది ఒక స్టెమ్మే నేను తీసుకొచ్చేది, మరి ఎలా వస్తుందో తెలియదు. ఇవన్నీ కూడా దీంట్లో ఉన్నాయని. ఇది కొంచెం మిస్వాక్ ప్లాంట్ ఇది మన ఉదయలక్ష్మి గారు మన గార్డెన్ మీట్కి వెళ్ళినప్పుడు ఉదయలక్ష్మి గారు ఇచ్చారు. తర్వాత ఇదేమో బటర్ నట్ అండి, ఇది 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 మన పీనట్ బటర్. ఇది షాకిరా మేడం గారు ఇచ్చారు. ఇది అలా ఒక్కొక్కళ్ళు ఇచ్చింది ఒకళ్ళు వాళ్ళు ఇచ్చినట్టు చెప్తా ఉంటే వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి ఇవ్వాలనేది. మనకి గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళు మాత్రం చాలామంది ఉన్నారండి. ఇదండి, ఇది కూడా షాకిరా మేడం గారు ఇచ్చారు గిఫ్ట్ మనకి. ఇది వైలెట్ వైలెట్ కలరు మందారం. ఇది ఇది వచ్చేసరికి ఇదండి మన గార్డెన్లో అనిల్, మన విటీజీ గార్డెన్ గ్రూప్ అడ్మిన్ అండి, నాకు ఇది గిఫ్ట్ ఇచ్చాడు. గిఫ్ట్కి ఇచ్చిన గిఫ్ట్కి ఇచ్చినట్టు చెప్పుకోండి. ఇదండి, ఇది కూడా ఒకటి నా దగ్గర లేదు లావెండర్ కలర్ అంటే ఇది కూడా ఒకటి గిఫ్ట్గా ఇచ్చాడండి. మన గార్డెన్ గ్రూప్లో ఉండటం వల్ల ఉపయోగాలు ఏంటంటే అండి, మనం వారి దగ్గర ఉన్నవి మనం తీసుకోవచ్చు, మన దగ్గర ఉన్న వారు తీసుకోవచ్చు. ఇది ఎల్లో కలర్ నేను తీసుకున్నాను, రెడ్ కలర్ వచ్చి షాకిరా మేడం గారు అది నాకు గిఫ్ట్గా ఇచ్చారు. వద్దని చెప్పినా ఇస్తారండి. ఇదిగోండి, ఇది వచ్చరికి కాజా. కాజా అంటే మా గార్డెన్ గ్రూప్లోనే ఒక మెంబర్ అండి. తను ఇది చెర్రీస్ అనమాట. ఇది ఎయిర్ లైనింగ్ చేస్తాడు ఆయన, చేసి ఇది లేదు కదా మీకు అనేసి ఇది ఇచ్చాడు. ఇది కూడా సుకన్య గారు ఇచ్చింది. ఇది మందారం, ఎల్లో మందారం. ఇలా ఇలా ప్రేమగా ఇచ్చినవి మాత్రం చాలా జాగ్రత్త పెట్టుకున్నాను. ఇది వచ్చేసరికి అనిల్ గారి దగ్గర నుంచి ఆన్లైన్లో ఉంచి మేము తను ఇద్దరం తెప్పించుకున్నది. ఇప్పుడే బాగా కొద్దిగా గ్రోత్ బాగుంది, వస్తుంది ఫ్లవరింగ్. చూసారు కదా ఇలాంటివన్నీ. ఇదండి నాకు ఇష్టమని అనిల్ నాకు ఒక మంచి ఫ్రెండ్ లాగా ఉంటాడండి, తనే ఇచ్చాడు. ఈ కొలియాస్ అది కూడా ఇది ఇది ఇచ్చాడు. తర్వాత ఇదొకటి, ఇవన్నీ కూడా తనే ఇచ్చాడు. ఇది ఇది కూడా తనేనండి. నేను ఇస్తున్న తన దగ్గర చాలా ఉంటాయి. వెళ్ళిన ట్రిప్కి ప్రతిసారి ఏదో ఒకటి నాకు లేనిది ఏదని అడిగి ఇస్తూ ఉంటాడు. చూసారు ఈ రెండు. దీంట్లో వచ్చేసరికి నాకు చాలా వరకు ఇదండి, ఇవన్నీ కూడా ఇదిగోండి. ఇది వచ్చేసరికి రమణ గారండి. ఇది గ్లాస్లో చిన్నది పెట్టాను చూడు ఎలా వచ్చింది, బాగుందండి ఇది. ఇది కూడా ఒకళ్ళు గిఫ్ట్ ఇచ్చిందేనండి. ఇది నేను ఇవ్వటం తక్కువే కానీ వాళ్ళది ఎక్కువ ఇస్తాను. ఇదిగోండి, ఇది ఫిష్ బోన్. ఇది ఇది కూడా అలాగే ఇచ్చింది. ఇది మాత్రం లీఫ్ ద్వారా ప్రాపగేట్ చేసిందండి. ఇది చూపిస్తాను చూడండి. ఒక్క లీఫ్ తీసుకొచ్చారండి. ఇదండి, ఒక్క లీఫ్ పెట్టా ఇది, ఇదిగోండి ఇది కనపడుతుందా? ఒక్క లీఫ్ పెట్టా అనేది జెడ్ జెడ్ ప్లాంట్. చక్కగా చూడండి ఇప్పుడు ఎంత చక్కగా వస్తుందో. ఇది చిన్న గ్లాస్లోనే ఒక్క లీఫ్ పెట్టి పెట్టా, ఎంత బాగా వస్తుందో చూడండి. ఇలాంటి మనం అన్నీ డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేదండి. మన దగ్గర నుండి వాళ్ళకి షేర్ చేసి వాళ్ళ దగ్గర నుండి మనం షేర్ చేసుకోవచ్చు. ఇదిగోండి బాటిల్ కట్ చేసి పెట్టాను చూడండి. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ the. వీటికి ఏంటంటే ఎక్కువ ప్లేస్ అవసరంలా, ఎక్కువ మట్టి కూడా అవసరం లేదండి. ఇసుకలో పెట్టేసినా సరే చక్కగా వచ్చేస్తాయండి. ఇలాంటివన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా పెంచుకోవచ్చండి వచ్చిన తర్వాత. ఇదండి, ఇది కూడా ఒక చిన్న స్టెమ్ తీసుకొచ్చి పెట్టానండి. ఇది ఫిష్ బోన్. ఇది ఇది కూడా చూడండి, బాటిల్ కట్ చేసి పెట్టాను ప్లేస్లో లేదని చక్కగా గ్రో అయిపోతుంది చూడండి. ఇది ఇలాంటివి చాలా ఉన్నాయండి. డైరెక్ట్ వందలు వందలు పోసి ఎందుకంటే ఇదిగోండి షాంపూ చేంజర్ ఇది. ఇది కూడా అనిలు ఒక చిన్న దుంప, తను తీసుకొచ్చినట్లో చిన్న దుంప పక్కన ఉంటే అది ఇచ్చాడు. చూడండి ఎంత బాగా చేశాను. ఇది మనం చాలా జాగ్రత్త చేసుకోవాలండి అంతే. ఇవ్వడం అనేది ఎవరిని ఇచ్చినా సరే మనం వాటిని జాగ్రత్త చేసుకుంటే ఇచ్చిన వాళ్ళకి కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇదండి ఇదొకటి. ఇది కూడా గార్డెన్ మీట్లో తీసుకొస్తే ఒక చిన్న స్టెమ్ తీసుకున్నాను. చిన్న స్టెమ్తో బాగానే వచ్చింది చూడండి. ఇది కూడా ఇలాగండి అన్నీ ఇలా ఒక్కొక్కరు మన దగ్గర ఉన్న వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర ఉండి మనం షేర్ చేసుకోవచ్చు. ఇది కలోంచి, ఇది ఇది కూడా మంచి ఫ్లవర్ ఉంటుంది, పింక్ షేడ్ వైట్ ఉంటుంది. ఇది కూడా ఒక గ్లాస్లో పెట్టి పెట్టానండి, చాలా బాగుంటుంది కలరు. ఇలా బాగున్న కలర్స్ కొనాలంటే అండి మూడు వందలు నాలుగు వందల కన్నా ఎక్కువే ఉంటాయండి. అందుకని నేను చాలా వరకు ఇదండి, ఇది కూడా ఒక టైప్ ఇది పోతాస్లో. ఇది కూడా చూడండి ఇలా తీసుకొచ్చుకొని నేను ఒక చిన్న దాంట్లో పెట్టి పెడతాను. పెరిగిన తర్వాత కొద్దిగా గ్రో అప్ అయిన తర్వాత మళ్ళీ మార్చుకుంటాను. డైరెక్ట్ ఒకేసారి మాత్రం పెద్ద పెట్టను. ఇదండి మీకు బయోచార్ చేశాను కదా, దాంట్లో పెట్టాను చూడండి ఎంత బాగా వస్తుందో. వాటరింగ్ అనేది అసలు ఇవ్వనండి నేను. దాంట్లో స్టార్ స్టాక్ స్టాక్ అయి ఉంటుంది కదండి, అదే వాటర్ అది అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. ఇదండి, ఇది ఒకటి ఆకు తీసుకొచ్చి పెట్టాను. ఏడీని సీడ్ వేస్తూ వచ్చింది. ఇది ఏ కలరో తెలియదు. సీడ్స్ ఇవి కూడా సీడ్సేనండి. ఇలా సీడ్ వేసుకునేవి అయితే కంపల్సరీ మీకు చక్కగా ఏంది ఇలాగా ఇదండి ఇలా కాంటాక్ట్స్ బాగా వస్తుంది మందంగా. దీన్ని రీపోర్ట్ చేయాలి, కాంటాక్ట్స్ వస్తుందండి. లేదు కొమ్మతో పెట్టుకుంటా అంటే కొమ్మ వచ్చింది కానివ్వండి, బాగా పూలు అయితే వస్తాయి కానీ మీ కాంటాక్ట్స్ అనేది పెరగదు. ఎడీనియం వచ్చేసరికి కంపల్సరీగా ఏంటంటే ఆ కాంటాక్ట్స్ ఉంటేనే దాని వాల్యూ, లేకపోతే
తీసుకొచ్చి దీంట్లో పెట్టాను చూడండి.
చక్కగా సర్వే అవుతుంది. ఇది కూడా ఇప్పుడు తీసుకొచ్చినప్పుడు కంపల్సరీగా ఏంటంటే ఎడినిమ్స్ కాబట్టి వాటర్ ఎక్కువ ఉండడం వల్ల కుళ్ళిపోతుంది. అందువల్ల కంపల్సరీగా ఇసుకలోనే పెట్టుకోండి. అది పెరిగిన తర్వాత కావాలంటే మీరు షిఫ్ట్ చేసుకోవచ్చు. అయినా సరే అవసరం లేదండి, ఇది ఎడారి జాతి మొక్క కాబట్టి దీనికి ఇసుక ఎక్కువ ఉండాలి, వాటర్ తక్కువ ఉండాలి. ఇది దీనికైతే కాంటాక్ట్స్ రావు కానీ ఫ్లవర్స్ వస్తాయి. సీడ్స్ వచ్చినా సరే ఇది మీకు అది ఏ చెట్టుతో తీసా ఆ చెట్టు అయితే రాదండి. మామూలుగా సింగిల్ కలర్ పెట్టాలని వస్తుంది కదా, పింక్ కలరు, అవి మాత్రమే వస్తాయండి. ఈ మొక్కలన్నీ కూడా గ్రాఫ్టింగ్ పద్ధతిలో చేసినాయి కాబట్టి మీకు మొక్కల మనం ఏ అయితే కొమ్మ పెట్టామో అదే రా. ఇది కూడా గార్డెన్ మీట్లోనే ఇచ్చారు స్టెమ్, అది నేను చాలామందికి పంచాను. తర్వాత ఇదిగోండి, ఇది రెడ్ కనకమ్మ సీడు తీశాను, అట్లా వేసిద్దామని. ఇది వచ్చేసరికి షాకిరా గారు ఇచ్చారు, ఇది కూడా గిఫ్ట్. ఇది వచ్చేసరికి మా గార్డెన్ మీట్లో తీసుకొచ్చింది క్యాలీ రెడ్ క్యాబేజీని, క్యాలీఫ్లవర్లు కానీ మన గార్డెన్ మీట్లో అందరికీ మనం పంచినవి ఇవన్నీ కూడా. ఇది కూడా స్టార్ ఫ్రూట్ చూడండి, ఇది కూడా ఏ లైనింగ్తో చేసిన ప్లాంట్స్ అండి. ఇది కూడా చక్కగా నేను చాలా వరకు అలాగే చేస్తాను. ఈ స్పైడర్ ఉన్నాయి, ఒక చిన్న కొమ్మ తీసుకొచ్చాను, దాంతో ఈ చాలా మందికి పంచాను. తర్వాత ఇంకా ఎవరికైనా కావాలంటే ఇవ్వడానికి కూడా పెట్టాను. ఇలా చాలా వస్తాయి ఇవి కూడా బుషీగా అలా వన్ బై వన్. చూసారు కదండి, ఇలా ఏదైనా ఒక గార్డెన్ గ్రూపుల్లో జాయిన్ అవటం వల్ల మీ దగ్గర ఉన్న ఎక్కువ ఉన్న సీడ్స్ కానీ స్టెమ్స్ కానీ లేదా ఏదైనా ప్లాంట్స్ కానీ ఏదైనా ఉంటే వేరే వాళ్ళకి షేర్ చేయొచ్చు, వేరే వాళ్ళు మనం తీసుకొచ్చుకోవచ్చు అండి. ఇలా షేర్ చేసుకొని మీ గార్డెన్ నింపుకోవచ్చు అండి. ప్రతిదానికి అమౌంట్ అనేది పెట్టడం దండగని నా ఉపయోగం. బాగా నచ్చితే మొక్క కొనుక్కోవచ్చు. ఈ చిన్న చిన్న ఇలాంటి క్రాటన్స్ ఇలాంటి మొక్కలు కూడా డబ్బులు పెట్టి తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. ఇదిగోండి చిన్న స్టెమ్ పెట్టేది కూడా చూడండి ఎంత బాగుందో. ఇలా బాల్కనీలో ఇలా ఉన్నా సరే పెట్టుకోవచ్చు అండి, బాగుంటుంది. ఇది కూడా సీడ్తో గ్రో చేసినవి. ఇలాంటివన్నీ పెట్టుకొని ఒక ఏదైనా గార్డెన్ గ్రూప్లో జాయిన్ అవ్వాలని మీకు అభిప్రాయం ఏమైనా ఉంటే నాకు మెసేజ్ చేయండి, మీ గార్డెన్ గ్రూప్లో జాయిన్ చేస్తాను. దానివల్ల ఏంటంటే మీరు కూడా చాలా మొక్కలు పెంచుకోవచ్చండి. ఒకటి నాలుగు మొక్కలు చేసుకోవచ్చు, అన్నీ కొనవసరం అవసరం లేదు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాం. అంతవరకు బాయ్ అండి.